ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. Hello everyone, welcome to Soulful Insights. ఈ సిరీస్లో మనము యోగానంద పరమహంస గారి God talks with Arjuna the Bhagavad Gita అంటే జీవాత్మ పరమాత్మల అమర సంవాదం, ఆత్మ సాక్షాత్కారానికి రాజయోగ విజ్ఞానం, దీని గురించి కొన్ని పాయింట్స్ తెలుసుకుందాము. అలాగే అక్కడక్కడ శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయులు అలాగే యుక్తేశ్వరగిరి మహారాజ్ గారు వ్యాఖ్యానించిన భగవద్గీతలో నుంచి కూడా కొన్ని పాయింట్స్ ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నాను. నేను ఈ పుస్తకము తెలుగు వర్షన్ కోసం వెతికాను, బట్ ఇది ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ప్రింట్ అయింది. సో తెలుగు వర్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను చదువుతున్నప్పుడు నాకు అర్థమైన విషయాల్ని ఇక్కడ రిప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ నా ఇంటర్ప్రిటేషన్ సరికాకపోతే కనుక కమెంట్స్లో పెట్టండి, నేను సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో ఉంటుంది. సో మొదట మనము మహాభారతం గురించిన కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుని తర్వాత భగవద్గీతలోకి ప్రవేశిద్దాము. ఈ మహాభారతానికి యాక్చువల్గా చాలా పేర్లున్నాయి. జయ సంహిత లేదా జయం అంటారు, తర్వాత భారతం అంటారు, అలాగే పంచమాఖ్యానం లేదా పంచమ వేదం అని, తర్వాత కార్శనమ వేదం లేదా కృష్ణద్వైపాయన వేదం అంటారు, తర్వాత మహాభారతం అని అంటారనమాట. వ్యాసుల వారు యాక్చువల్గా దీన్ని ఒరిజినల్గా ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలతోటి జయం లేదా జయ సంహితగా రచించారనమాట. అంటే జయం అంటే చెడుపై మంచి సాధించే జయం, గెలుపు అనమాట. ఈ గెలుపు ఏ ఒక్కరిదో కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించింది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మహాభారత సంఘటనలు జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత జనమేజయుడు అంటే అర్జునుడి మునిమనవడు వైశంపాయన మహర్షిని తన పూర్వీకుల చరిత్ర గురించి అడిగినప్పుడు వైశంపాయన మహర్షి మొట్టమొదటిసారి ఆయన గురువైన వ్యాసుల వారు రచించిన జయసంహితకి కురువంశ రాజుల చరిత్ర అలాగే హరివంశ చరిత్ర కూడా కలిపి ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి చెప్పాడనమాట. సో భారతవంశ రాజులు కథ దీంట్లో చరిత్ర కూడా ఇంక్లూడ్ అయి ఉంది కాబట్టి ఇది భారతంగా మారింది. అలాగే వ్యాసుల వారు నాలుగు వేదాల్ని క్రోడీకరించిన తర్వాత అది సామాన్యులకి ఈజీగా అర్థం అవడం కోసమని ఉపనిషత్తులు రచించారు. మళ్ళీ అది కూడా ఇంకా ఈజీగా అర్థం అవడం కోసమని అష్టాదశ పురాణాలు రచించారనమాట. ఇంక ఈ నాలుగు వేదాల్లో ఉన్న విషయాల్ని అలాగే పురాణా పురాణాల్లో ఉన్న మంచి చెడుల్ని అప్పటి ద్వాపరయుగంలో జరిగిన చరిత్రకి కలిపి జయం రచించారనమాట. సో ఈ నాలుగు వేదాల్లో ఉన్న సర్వజ్ఞానము భారతంలో ఉంటుంది కాబట్టే దీన్ని పంచమాఖ్యానం అని కూడా అంటారనమాట. ఇంకా కృష్ణద్వైపాయన వేదం లేదా కార్శనమ వేదం అని ఎందుకంటారంటే వ్యాసుల వారికి మరో పేరు కృష్ణద్వైపాయనుడు కాబట్టి ఆయనచే రచించబడిందని దీనికి కృష్ణద్వైపాయనం వే లేదా కృష్ణద్వైపాయన వేదం అని పేరు వచ్చిందనమాట. ఆ తర్వాత ఉగ్రశ్రవసుడు లేదా సూతమహాముని శౌనకాది మునులకి నైమిశారణ్యంలో భారతంలో ఉన్న విషయాలతో పాటు అప్పుడు విన్నవారికి కలిగిన సందేహాలకి సమాధానాలు ఇస్తూ చాలా శ్లోకాలు యాడ్ చేశారు.
అలాగే వ్యాసుల వారి శిష్యులు ఇతరులకి ఇది బోధించేటప్పుడు ఆ విన్నవారికి కలిగిన డౌట్స్ లేకపోతే వాళ్ళకి వచ్చిన క్వశ్చన్స్కి సమాధానాలుగా కొన్ని శ్లోకాలను యాడ్ చేశారనమాట. అలా శ్లోకాలన్నీ యాడ్ చేస్తూ వెళ్ళేసరికి ఇది లక్ష శ్లోకాలకు పైగా మహాభారతంగా అవతరించిందనమాట. ఇంకా మనం ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకోవాలి. అవేంటంటే మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. అంటే ఒకటి ప్లస్ ఎనిమిది ఈక్వల్స్ తొమ్మిది అనమాట. అలాగే భగవద్గీతలో కూడా పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. అది కూడా మళ్ళీ ఒకటి ప్లస్ ఎనిమిది ఈక్వల్స్ తొమ్మిది. ఇంకా పద్దెనిమిది అక్షోభిణుల సైన్యం మధ్య పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది. అది కూడా మళ్ళీ ఒకటి ప్లస్ ఎనిమిది ఈక్వల్స్ తొమ్మిది అనమాట. సో ఈ తొమ్మిది అనే సంఖ్యకి ప్రాముఖ్యత ఏంటో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ప్రాచీన కాలం నుంచి కూడా గణిత శాస్త్రంలో మన దేశాన్ని మించిన దేశం లేదు. అండ్ సంస్కృత భాష మొట్టమొదటి డిజిటల్ లాంగ్వేజ్ అనమాట. దానికి ఉదాహరణే కటపయాది పద్ధతి. ఈ పద్ధతిలోనే శాస్త్రీయ సంగీతంలో ఉండే డెబ్బై రెండు మేళకర్తల అమరిక కూడా ఉంటుందట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టేబుల్ ఏదైతే ఉందో ఇదే కట్టపయాది పట్టిక అనమాట. ఈ పట్టికలో సంస్కృతంలో ఉండే అచ్చులకు విలువ జీరోగా ఉంటుంది. అండ్ కా వరుస నుంచి చా వరుస వరకు ఉన్న అక్షరాలకి వన్ టు నైన్ అంకెలు ఉంటాయన్నమాట. చివరి అక్షరానికి జీరోగా విలువ ఉంటుంది. సో ఒక్కో వరుసలో మొదటి అక్షరాన్ని తీసుకుని మన ఋషులు క ట ప య ది ఆవిష్కరించారు. అండ్ ఇది వేద పఠనాన్ని సులువుగా అర్థం చేసుకోవడానికి ఈ కటపయాది పద్ధతి ఉపయోగపడుతుందట. అండ్ ఈ పట్టిక ప్రకారము భారతానికి వ్యాసులు వారు జయం అని పేరు పెట్టారు. అంటే జా ఏమో ఎనిమిదవ అంకె, అలాగే యా ఏమో ఒకటో అంకె అనమాట. సో రెండు కలిపితే ఎనభై ఒకటి అయింది. అంకానాం వామతో గతి అనేది వేదగణిత సిద్ధాంతం అనమాట. అంటే reading numbers from right to left. So ఈ సిద్ధాంతం ప్రకారము, అంటే ఈ కట్టపయాది పద్ధతి ప్రకారము ఈ భారతానికి ఇచ్చిన సంఖ్య పద్ ఎనభై ఒకటి అయింది. అంటే ఎనభై ఒకటి ఇప్పుడు జయాన్ని తిరగేస్తే అది పద్దెనిమిది అయింది అగైన్. సో ఈ అందుకే భారతాన్ని వ్యాసుల వారు పద్దెనిమిది పర్వాలుగా రచించారు. అంటే ఇక్కడ అగైన్ పద్దెనిమిది అంటే one plus eight equals nine. ఈ నైన్ అత్యున్నత సాధనా స్థాయి స్థాయికి ప్రతీక అనమాట. సో అంటే తొమ్మిది తర్వాత ఏ సంఖ్య రాయాలన్నా, అంటే పది రాయాలనుకోండి, దానికి మళ్ళీ సున్నా యాడ్ చేయాలి. అలాగే పంతొమ్మిది రాయాలంటే మళ్ళీ రెండుకి సున్నా యాడ్ చేస్తే కానీ ఇరవై అవ్వదు. అలా అంటే ఇక్కడ సున్నా రిప్రజెంట్స్ యూనివర్సల్ కాన్షియస్నెస్, అంటే విశ్వ చైతన్యానికి ప్రతీక అనమాట. సో ఈ విధంగా చూస్తే మనిషికి నిజమైన విలువ మరి లేదా ప్రాముఖ్యత విశ్వ చైతన్యంతో అనుసంధానమైనప్పుడే లభిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే భారతంలో ఉండే పద్దెనిమిది పర్వాలు జీవితంలోని విభిన్న అంశాలని సూచిస్తాయన్నమాట. ఇంకా ఈ పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీతలో ఏవైతే ఉన్నాయో అవి a complete guide to spiritual wisdom aiming to elevate individual consciousness.
అంటే ఆధ్యాత్మిక జ్ఞానానికి పూర్తి మార్గదర్శకం లేదా వ్యక్తిగత చేతనాన్ని పెంచే లక్ష్యం కూడా దీనివల్లే ఏర్పడుతుంది అని అర్థం చేసుకోవాలి. ఇన్ని విషయాల్ని పరిగణనలోకి తీసుకుని వ్యాస భగవానుల వారు భారతాన్ని రచించారు అనే విషయం చెప్పడం కోసమే నేను ఇంత హిస్టరీ చెప్పాను అనమాట. ఇంక ఇప్పుడు భగవద్గీత గురించి కూడా కొన్ని మనం తెలుసుకోవాలి. ఈ భగవద్గీత అనేది తెలియని హిందూ ఉండడు అంటే అది అతిశయోక్తి కాదు అసలు. And the greatest scriptures ever produced for mankind అని కూడా చెప్పచ్చు. గీతా సుగీత కర్తవ్య కిం అన్యాహి శాస్త్రా సమగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్ వినిశ్రిత అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి ముఖకమలం నుండి వెలువడిన భగవద్గీత ఒక్క గ్రంథం సమగ్రంగా చదివితే చాలు, ఇంక వేరే అధ్య ఉపనిషత్తులు కానీ ఇంక వేరే శాస్త్రాలు ఏవి చదవాల్సిన అవసరం ఏముంది అని అర్థం అన్నమాట. ఇది ఒక practical and complete book by itself. అందుకే మహాత్మా గాంధీ కూడా నాకు జీవితంలో క్లిష్టమైన సవాళ్ళు ఎదురైనప్పుడు నేను భగవద్గీతనే చదువుతాను, నాకు కావలసిన సమాధానం దాంట్లో దొరుకుతుంది అని అనేవారట. అండ్ భగవద్గీత ముఖ్య ఉద్దేశం కూడా మనం భగవద్గు భగవంతుడి నుంచి వచ్చాము, మళ్ళీ ఆయన్ని చేరుకోవాలి, ఇది ప్రతి మనిషి యొక్క ముఖ్య కర్తవ్యం అని చెప్పడమే. భగవద్గీతని మొట్టమొదటిసారి పదిహేడు వందల ఎనభై ఐదులో చార్ల్స్ విల్కిన్స్ అనే బ్రిటిష్ అతను మొట్టమొదటిసారి ఇంగ్లీష్లోకి అనువదించాడనమాట. దాని తర్వాత ఇది దాదాపు నూట డెబ్బై ఐదు ప్రపంచ భాషల్లోకి అనువదింపబడింది. అలాగే జె రాబర్ట్ ఓపెన్హైమర్, ఇతన్ని ఫాదర్ ఆఫ్ ఆటం బాంబ్ అని కూడా అంటారు. ఆయన ఒక అమెరికన్ ఫిజిసిస్ట్ అనమాట. ఈయన సంస్కృతాన్ని నేర్చుకుని భగవద్గీతను సంస్కృతంలోనే చదివాడట, సో that దాని ఒరిజినల్ ఎసెన్స్ మిస్ అవ్వదని. మొత్తం గ్రంథం చదవడం పూర్తయ్యాక the most philosophical song existing in any known language అని అన్నాడట. సో ఇంక ఇప్పుడు మనము యోగానంద పరమహంస గారి God talks with Arjuna అంటే జీవాత్మ పరమాత్మ అమర సంవాదం, ఆత్మ సాక్షాత్కారానికి రాజయోగ విజ్ఞానం గురించి తెలుసుకుందాము. క్రియాయోగ గురువులు వ్యాఖ్యానించిన భగవద్గీత యాక్చువల్గా అన్ని భగవద్గీత వ్యాఖ్యానాల్లాగా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం అని కాకుండా మనిషి తన మనసులో మనస్సుని యోగపరంగా ట్రైన్ చేసుకుంటూ తనలో జరుగుతున్న అంతర్ఘర్షణని అంటే తనలో ఉన్న దైవీ గుణాలకి అసురీ గుణాలకి, అలాగే విద్యకి అవిద్యకి, ఇంకా స్థిరత్వానికి మార్పుకి, అలాగే స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్కి, వ్యామోహాలు అంటే టెంప్టేషన్స్కి, ఇంకా మనసుకి బుద్ధికి జరిగే నిరంతర యుద్ధం అనమాట. ఇది ప్రతి మనిషిలోనూ జరిగే కురు కురుక్షేత్ర యుద్ధం. ఈ అంతర్ఘర్షణని రిజాల్వ్ చేసుకుంటూ అంటే పరిష్కరించుకుంటూ అహాన్ని వదిలేసి అంటే అవిద్యను వదిలి సన్యాసిగా ఉంటూ, అంటే మళ్ళీ ఇక్కడ సన్యాసిగా అంటే సంసారాన్ని వదలడం అని కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని లేదా చెడు గుణాల్ని వదిలేసి మన యొక్క ఆత్మ చైతన్య స్థితిని పెంచుకుంటూ పరమాత్మానుభూతిని పొందడానికి ఇది మార్గదర్శిగా ఉపయోగపడుతుందన్నమాట.
నిజం చెప్పాలంటే సృష్టి రహస్యం అంతా భగవద్గీతలో నిక్షిప్తమై ఉంది. ఊరికే ఈ భగవద్గీతను చదవడం వల్ల పరమాత్మానుభూతి మనకు కలగదు. అండ్ గీతలో ప్రతి శ్లోకాన్ని కూడా మనము పరమాత్మతత్వంతో అనుసంధానమయ్యి తెలుసుకోవాలి. అప్పుడే మనకి దాంట్లో ఉన్న అంతరార్థం బోధపడుతుందన్నమాట. అందుకే శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయులు కూడా ఏమన్నారంటే, గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడిని యోగి కమ్మని చెప్పాడు, ఎందుకంటే యోగి తప్ప మరెవ్వరూ కూడా గీతని పూర్ణ పరిపూర్ణంగా అర్థం చేసుకోలేరు అని చెప్పేవారట. సో అలాగ మనము యోగత్వంలో ఉంటేనే మనకి ఇందులో ఉన్న అంతరార్థం అర్థమవుతుంది. అండ్ ఆల్సో మనస్సు ఒకవేళ చంచలావస్థలో ఉంటే ఈ శాస్త్రజ్ఞానం మనకి సరిగా అర్థం కాదు. ఒకవేళ అర్థం కాకపోతే పోయింది కానీ దాంట్లోంచి మళ్ళీ ఇంకా మనకి పడార్థాలు కూడా గోచరిస్తూ ఉంటాయన్నమాట. ఈ విషయాన్ని చెప్పడానికే శ్రీ యుక్తేశ్వరిగిరి గారు ఒక ఉదాహరణ చెప్పేవారట. ఏంటంటే మనభంజన్ అనే ఒక కావ్యంలో శ్రీకృష్ణుడి నుంచి వేరైన రాధ చాలా వ్యధ చెందింది. ఆయన ఎంతగా బతిమాలినా కూడా ఆయన నుండి మొహం ప్రక్కకు తిప్పేసుకుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళ కళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నాయో అప్పుడు ఆమె వ్యధంతా పోయి ఆనందసాగరంలో మునిగిపోయింది అని ఉందట. దానికి యుక్తేశ్వరిగిరి గారు ఏం చెప్పేవారంటే, శ్రీకృష్ణుడు అంటే మన శరీరంలో ఉన్న అవ్యక్త పురుషుడు, రాధ అంటే త్రిగుణాత్మిక అయిన ప్రకృతి. సో ప్రకృతి దృష్టి బాహ్య విషయాల వైపు అంటే సాంసారిక వ్యామోహ వ్యామోహాలపైకి ఎప్పుడైతే మళ్ళిందో ఆమెకి దుఃఖమే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆవిడ అంతర్దృష్టితోటి అంతర్ముఖమయ్యి పరమాత్మతోటి కలిసిందో అప్పుడు ఆనందసాగరంలో మునిగిపోయింది అని అర్థం చేసుకోవాలి. అంతేకాని బాహ్య దృష్టితోటి రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్ ఇవ్వడము అంటే సరిగా అర్థం చేసుకు తప్పుడు అర్థాలు ఇవ్వడము సరికాదు అని చెప్పేవారట. ఇంకో విషయం ఏంటంటే యోగులు ఎప్పుడు కూడా దైవత్వ స్థితిలో వారు అనుభవించిన లేదా గ్రహించిన ఆధ్యాత్మిక సారాన్ని ఆ స్థితి నుండి కిందకి దిగొచ్చి ఆ కాలంలో వారి చుట్టూ ఉన్న పరిస్థితుల్ని లేదా దైనందిక జీవితాల్లో జరిగే సంఘటనల్ని తీసుకుని వాటికి వారు తెలుసుకున్న జ్ఞానాన్ని జోడించి లేదా మేళవించి చెప్పేవారట. ఇందాక మనం చెప్పుకున్నట్టు వ్యాసుల వారు రచించిన మహాభారతం లేదా భగవద్గీత కూడా ఈ కోవకు చెందిందే అనమాట. అండ్ యోగానంద గారు చెప్పినట్టు మహాభారతంలోని బేర్ ఎసెన్షియల్స్ అంటే పాత్రలు, సన్నివేశాలు అలాంటివి చారిత్రక సంఘటనని రిప్రజెంట్ రిప్రజెంట్ చేసినా దానిలోని సూక్ష్మ డీటెయిల్స్ని పక్కన పెడితే చాలా భాగం చరిత్ర కాదు, ఒక అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మిక ఉపమానాలు అంటే స్పిరిచువల్ అలగరీస్. ఒకవేళ చరిత్రే అని అనుకున్నా చరిత్ర అనేది దానిలో ఉన్న అత్యున్నత ఉపమానాలతో పోలిస్తే చాలా చిన్నది అని అనేవారట. అండ్ ఈ భగవద్గీత వేదాంత సారం. అండ్ వేదాంతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? జీవుల్లోని మాయ లేదా భ్రమలను తొలగించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించడం, అంటే సెల్ఫ్ రియలైజేషన్ దిశగా అడుగులు వేయడానికి ప్రయత్నింపచేయడం అనమాట. అండ్ ఇక్కడ యుక్తేశ్వరి గారు గారు ఏం చెప్పేవారంటే వేదాంత జ్ఞానంతో పాటు సైంటిఫిక్ థింకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఎలాగైతే మనము పెరుగుని కవ్వంతో చిలికి వెన్న తీస్తామో అలాగే ఈ వైజ్ఞానిక అంటే సైంటిఫిక్ థింకింగ్ అనే కవ్వంతోటి శాస్త్రాల సారాన్ని గ్రహించాలి. అంతేకాని ఎవరో చెప్పారు కదా అని గుడ్డిగా ఫాలో అయిపోవడం సరికాదు. ఒక శాస్త్రవేత్త అంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్త మాత్రమే ఆధ్యాత్మికంగా ఉండే సత్యాల్ని అలాగే సృష్టి రహస్యాల చిక్కుముల్ని విప్పడానికి సమర్థుడు అని కూడా అనేవారట. ఇంకా యోగిరాజులు శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయుల దగ్గరికి వస్తే ఆయన వేదాంతాన్ని, ఉపనిషత్తుల్ని అలాగే భగవద్గీత మొదలైన వాటికి శాస్త్రపరంగానూ అలాగే యోగపరంగానూ కూడా వ్యాఖ్యానించారనమాట. ఇది సాధారణ జనులకి అర్థం కాకపోయినా సాధకులకి మాత్రం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండేది. ఆయన స్వయంగా ఏ పుస్తకము రచించకపోయినా ఆయన ఒక అలౌకిక భావాతీత స్థితిలో ఉండి ప్రవచిస్తూ ఉంటే వారి శిష్యులైన యుక్తేశ్వరగిరి మహారాజ్ గారేమో మొట్టమొ మొదటి తొమ్మిది అధ్యాయాలకి పూర్తి వ్యాఖ్య రాసుకున్నారట. అలాగే మిగిలిందేమో ఇంకొక శిష్యులైన ప్రణవానంద గారు రాసుకున్న దాన్ని ఆధారం చేసుకుని భగవద్గీత కమెంటరీస్ అనే ఒక పుస్తకం కూడా అచ్చయిందనమాట. ఇంకా యోగానంద పరమహంస గారి దగ్గరికి వచ్చేసరికి యుక్తేశ్వరగిరి మహారాజ్ గారు యోగానంద గారికి భగవద్గీతలోని క్యారెక్టర్స్ గురించి కొద్దిగా వివరించి చెప్పి మిగిలింది స్వయంగా సాధన చేసుకుని తెలుసుకోమని చెప్పేవారట. అలాగే యోగానంద గారు వారి గురు పరంపర నుంచి తెలుసుకున్నది ఇంకా సంవత్సరాల తరబడి చేసిన సాధన ద్వారా ఈ మహద్గ్రంథాన్ని యొక్క మానసిక అలాగే ఆధ్యాత్మిక అంటే సైకో స్పిరిచువల్ మీనింగ్ని కూడా అన్ఫోల్డ్ చేశారనమాట. వారి భగవద్గీతని ప్రాథమికంగా సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంటే ఎస్ఆర్ఎఫ్ మ్యాగజైన్లో నైన్టీన్ థర్టీ టూలో ప్రచురించడం మొదలెట్టి వారి భౌతిక జీవితం ఆఖరి సంవత్సరాలైన నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు దీనికి పుస్తక రూపం ఇచ్చారు. కానీ ఆయన దాన్ని ప్రింట్ చేయించలేదనమాట. ఈ గ్రంథాన్ని రచించినంతసేపు కూడా ఆయన ఒక అలౌకిక భావాతీత స్థితిలో ఉండేవారట. అందుకే ఈ గ్రంథం ఒక స్పిరిచువల్ ట్రూత్ అండ్ విజ్డమ్, ఒక వైబ్రేషన్ అండ్ పవర్తో నిండి ఉంటుంది. And it's amazing treasure of profound knowledge, wisdom and spiritual truth అనమాట. యోగానంద గారి అనంతరం వారి శిష్యురాలైన దయామాత గారు ఈ పుస్తకం మీద almost like twenty years work చేసి and just to give clarification and amplification of points so that మనలాంటి బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమయ్యే రీతిలో దీన్ని తయారు చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్లో మొట్టమొదటిసారి దీన్ని ప్రింట్ చేయించారనమాట. జ్ఞానం ఎప్పుడు కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరోక్ష జ్ఞానం, రెండోది అపరోక్ష జ్ఞానం అనమాట. పరోక్ష జ్ఞానం అంటే పుస్తకాలు చదవడం ద్వారా లేకపోతే ఇతరుల నుంచి తెలుసుకున్నది, విన్నది దాని ద్వారా వచ్చేదనమాట. అదే అపరోక్ష జ్ఞానం అంటే ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్, అనుభవ జ్ఞానం అనమాట. ఒక ఆధ్యాత్మిక జిజ్ఞాసు అంటే స్పిరిచువల్ సీకర్కి ఈ రెండు కూడా అవసరమే. అండ్ యోగానంద గారు రచించిన ఈ God talks with Arjuna the Bhagavad Gita ఏదైతే ఉందో అది ఈ రెండింటి కలయిక అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భగవద్గీతలో ఎక్కడా కూడా శ్రీకృష్ణ వాచ అని ఉండదు. అన్ని చోట్ల భగవాను వాచ అని ఉంటుంది. అంటే సత్యాన్ని గ్రహించగల అర్హత ఉన్న జీవుడికి అంటే అర్జునుడికి అంతర్వాణి ద్వారా బోధిస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. దీనికే శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయులు ఏమనేవారంటే కూటస్థ రూపుడైన పరమాత్ముడి ద్వారా తెలియజేయబడుతున్నది అని అర్థం చేసుకోవాలి. అలాగే అర్జునౌవాచ అని ఎక్కడెక్కడుందో అక్కడ ధ్యాన స్థితిలో అంతర్ముఖమైన జీవుడు పరమాత్మను అడిగి తెలుసుకుంటున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ సబ్జెక్ట్లోకి వస్తే యోగానంద పరమహంస గారు చెప్పిన దాని ప్రకారం జీవిగా జన్మ తీసుకున్న ప్రతి ఆత్మ త్రీ లేయర్స్లో ఎన్కేస్ అయి ఉంటుంది. అంటే మూడు పొరల్లో కప్పబడి ఉంటుందన్నమాట. ఒకటి స్థూల దేహం, రెండవది సూక్ష్మదేహం, మూడవది కారణదేహం. ఈ స్థూల దేహం అంటే ఫిజికల్ బాడీ, ఇది జడ పదార్థాలతో తయారైందనమాట, అంటే పాంచభౌతికమైనది. అలాగే సూక్ష్మ దేహం అంటే ఆస్ట్రల్ బాడీ, ఇది ప్రాణశక్తి లేదా ఇంద్రియ శక్తులతోటి కూడిందనమాట. ఇంకా కారణదేహం అంటే కాజల్ బాడీ, ఇది మన పూర్వజన్మ సంస్కారాలు, జ్ఞాపకాలు, అలాగే కర్మలు ఇవన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. ఈ స్థూల దేహము, సూక్ష్మదేహము ఈ కారణదేహం నుంచే వచ్చాయి. అండ్ అలాగే ప్రతి ఆధ్యాత్మిక పురాణాన్ని లేదా ఆధ్యాత్మిక గ్రంథాన్ని కూడా మూడు అవస్థల్లో అంటే మూడు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే భగవద్గీతను కూడా మూడు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. అవేంటంటే ఆది భౌతికము, ఆది దైవికము, అలాగే ఆధ్యాత్మికము. ఆది భౌతికం దగ్గరకు వచ్చేసరికి ఇది మనిషి తన యొక్క కర్తవ్యాలని ధార్మికంగా ఎలా నిర్వర్తించాలి, లేకపోతే సమాజ జీవితంలో ఎలా ఉండాలి అనే విషయాల గురించి చెప్తుంది అనమాట. ఇంకా ఆది దైవికం దగ్గరికి వచ్చేసరికి అంటే స్పిరిచువల్ లెవెల్లో మనిషిలోని గుణాలు, అలాగే సంస్కారాలు, పూర్వజన్మల వాసనలు, వాటి ప్రభావం గురించి చెప్తుందన్నమాట. ఇంకా ఆధ్యాత్మికం అంటే కాజల్ లెవెల్లోకి వచ్చేసరికి ఆత్మ సాక్షాత్కార సాధన గురించి చెప్తుంది. అండ్ ఈ God talks with Arjuna ఏదైతే ఉందో దాని ద్వారా యోగానందుల వారు ఈ ఆధ్యాత్మిక కోణాన్నే చెప్పారనమాట. ఈ ఆధ్యాత్మిక కోణాన్ని చెప్పడం కోసమనే ఆయన క్రొనాలజీ ఆఫ్ క్రియేషన్ అంటే సృష్టి యొక్క క్రమాన్ని గురించి ఒక పిక్చర్ ఇచ్చారు. ఆ పిక్చర్ ఇప్పుడు మనము స్క్రీన్ మీద చూడొచ్చు. దీనిని మనము తెలుసుకోవడానికి ఫస్ట్ ప్రయత్నిద్దాం. మహాభారతం కౌరవులు పాండవుల కంటే త్రీ జనరేషన్స్ అంటే మూడు తరాల ముందర మొదలవుతుందన్నమాట. అండ్ ఒరిజినల్ స్టోరీ అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ నేను చెప్పట్లేదు. అండ్ శంతనుణ్ణి స యుక్తేశ్వరిగిరి గారు ఏమంటారంటే సమం వికారశూన్యం తనూర్యస్య అన్నారు. అంటే ఏంటంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మ అంటే సింగ్యులారిటీ. దీన్నే నాసదీయ సూక్తంలో కూడా సృష్టికి పూర్వము ఏమి అంటే ఏ కదలిక లేని నిరాకార నిర్గుణ పరబ్రహ్మము అంటే సింగ్యులారిటీ మాత్రమే ఉన్నది, దాని నుంచే అండ్ ఈ బిగ్ బ్యాంగ్ అని చెప్పే ఆ కదలిక వల్ల సృష్టి ఏర్పడింది అని నాసదీయ సూక్తంలో ఉంది. దాన్నే ఇక్కడ శంతనుడుగా వివరించారనమాట. సో నిరాకార నిర్గుణ పరబ్రహ్మణ్ణి ఇక్కడ శంతనుడుగా డిపిక్ట్ చేశారు.
ఈ పరబ్రహ్మకి తనను తాను తెలుసుకోవాలి అనే ఒక కోరిక వల్ల కలిగిన కదలిక, అంటే a creative vibratory force that came out of him అన్నమాట. దాని నుంచే వచ్చిన ఆయన ఇద్దరు భార్యలుగా చెప్పే గంగా, సత్యవతి. గంగ ఇక్కడ రిప్రజెంట్స్ చైతన్యం అన్నమాట. అలాగే సత్యవతి రిప్రజెంట్స్ పదార్థము. సో ఇప్పుడు మనము చైతన్యానికి ప్రతీకైన గంగా, ఆవిడ యొక్క ఎనిమిది మంది మానసిక సంతానం గురించి తెలుసుకుందాము. అందులో మొట్టమొదటిది కూటస్థ చైతన్యం లేదా సాక్షి చైతన్యం. ఈ కూటము అంటే యాక్చువల్గా కంసాలి బంగారాన్ని పెట్టి సుత్తితోటి కొట్టడానికి యూస్ చేసే దిమ్మ అన్నమాట. ఆ దిమ్మ మీద బంగారంని పెట్టి సుత్తితో కొట్టి ఎన్నో వస్తువులు తయారు చేస్తాడు. కానీ ఆ దిమ్మ మాత్రం అలాగే ఉంటుంది, దాంట్లో ఏ మార్పు ఉండదు. ఎటువంటి మార్పు చెందని సర్వవ్యాపి అయిన చైతన్యం కాబట్టి దీన్ని కూటస్థ చైతన్యం లేదా సాక్షి చైతన్యం అని అంటారు. దాని తర్వాత స్థూల సూక్ష్మ కారణతలాల్లో మేధస్సును శాసిస్తున్నటువంటి అవి ఉన్నాయన్నమాట. వాటినే mic macrocosmic manifestation, microcosmic manifestation అంటారు. అంటే మ్యాక్రోకాస్మిక్ మేనిఫెస్టేషన్ అంటే సమిష్టి వ్యక్తీకరణ అనమాట. వ్యక్తి వ్యష్టి వ్యక్తీకరణనేమో మైక్రోకాస్మిక్ మేనిఫెస్టేషన్ అంటారు. ఈ సమిష్టి వ్యక్తీకరణ ఏదైతే ఉందో మ్యాక్రోకాస్మిక్ మేనిఫెస్టేషన్, దాంట్లో మూడు ఉంటాయి. ఒకటి విరాట్, తర్వాతది హిరణ్యగర్భ, మూడవది ఈశ్వర అన్నమాట. అలాగే వ్యష్టి వ్యక్తీకరణలోకి వచ్చేసరికి కూడా మూడు ఉంటాయి. ఒకటి విశ్వుడు, రెండవది తైజసుడు, మూడవది ప్రాజ్ఞుడు. సో ఈ మూడు, తర్వాత సమిష్టి వ్యక్తీకరణలో మూడు, కూటస్థ చైతన్యం కలిపితే ఏడు. ఈ వ్యష్టి వ్యక్తీకరణ, సమిష్టి వ్యక్తీకరణ, ఈ కూటస్థ చైతన్యాన్ని, ఈ ఏడిటిని గంగ నీళ్ళల్లో, నీటి ప్రవాహంలో వదిలేసింది అంటే అర్థం ఏంటంటే సృష్టి పరమాత్మ ఏడు రకాలుగా మనలో మన అంటే మన ఆర్డినరీ కాన్షియస్నెస్కి ఇవి అవ్యక్తంగా ఉన్నాయి అని చెప్పడం అన్నమాట. ఇంకా ఎనిమిదవ వాడు భీష్ముడు, అంటే అది ఆభాస చైతన్యం లేదా చిదాభాస అని కూడా అంటారు. ఇది రిఫ్లెక్టెడ్ స్పిరిట్ అనమాట. అంటే individual representation, the identification that creates separation from the spirit. అంటే తనని పరబ్రహ్మ నుంచి వేరు చేస్తుందనమాట. అదే అంటే మాయ యొక్క బీజం అప్పుడే పడుతుందనమాట. నాకంటే అన్యంగా మరేది లేదు లేదా వేరొక సత్యం లేదు అనే ఒక భావన అనమాట. ఇది తన్ని శరీరము మనసుతోటే తన్ని తాను గుర్తించుకుంటుందన్నమాట. సో అదే భీష్ముడు. ఇక్కడ నేను భా నేను వేరు అనే భావం ఏదైతే ఉందో అదే భీష్ముడు బ్రహ్మచారిగా ఉండడము. అంటే తన నుంచి ఇంకేం ఎక్స్పాన్షన్ ఉండదన్నమాట తనకి. అందుకనే వివాహము తద్వారా సంతానము ఇవేవి లేకపోవడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ఈ నేను అనేది తన నుంచి ఇంక వేరే ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఇష్టపడదు. ఎప్పుడైతే ఈ యూనివర్స్ మేనిఫెస్ట్ అయిందో, అంటే సృష్టి వ్యక్తీకరింపబడిందో, అప్పుడే ఈ నేను వేరు, నాకంటే అన్యంగా మరొకటి లేదు అనే మాయాబీజం అప్పుడే పడిపోతుంది. సో అదే యూనివర్సల్ ఈగో అనమాట. ఈ మాయ మళ్ళీ ఈ మాయ లేకపోతే ఏ క్రియ జరగదు, అంటే ఏ యాక్టివిటీ ఉండదన్నమాట.
అందుకే సత్యవతి తండ్రికి ఇతను ప్రామిస్ చేస్తాడు, ఏమని, నేను అవి అవివాహితుడిగా ఉంటాను, అలాగే నేను రాజ్యభారాన్ని స్వీకరించను, సత్యవతి సంతానము రాజ్యభారాన్ని స్వీకరించే యోగ్యత కలిగే వరకు నేను సపోర్ట్ చేస్తాను అని ప్రామిస్ చేస్తాడు. అంటే ఏంటంటే ఈ అహంకారం తనకు తానుగా ఎక్స్పాండ్ అవ్వదు. దీనికి కోరికలు వాటిని తీర్చుకోవడం వల్ల కలిగే తృప్తి వీటితో ఏ సంబంధం లేదు. అందుకనే రాజ్యభారాన్ని స్వీకరించను అని చెప్పడానికి అర్థం అనమాట. అలాగే అతను సత్యవతి సంతానం రాజ్యభారం తీసుకునే యోగ్యత కలిగే వరకు తాను హస్తినాపుర రాజ్యభారాన్ని నిర్వహిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. అంటే ఇక్కడ రాజ్యం అంటే మన శరీరం అని అర్థం చేసుకోవాలన్నమాట. ఈ భీష్ముడు ఉండబట్టే మళ్ళీ కౌరవులకి పాండవులకి వీళ్ళందరికీ యాక్చువల్గా ఒక అస్తిత్వం ఏర్పడింది. అలాగే మనలో ఈ నేను అనే అహంకారం, ఈ భావన ఏదైతే ఉందో అది ఉండబట్టే మిగిలిన గుణాలన్నిటికీ అస్తిత్వత ఏర్పడుతుంది. ఈ గుణాలన్నీ ఈ నేను ఉండబట్టి ఉన్నాయి, కానీ మళ్ళీ నేను మాత్రం మన ఈ గుణాలు లేకపోయినా ఉంటుంది. యాక్చువల్గా ఆత్మ యొక్క సుదీర్ఘ ప్రయాణంలో ఈ మాయ యొక్క బీజమైన అహంకారమే ముఖ్య భాగం. ఎందుకంటే మనం పరమాత్మ అనుభూతి పొందాలి అంటే మళ్ళీ ఓ నేను పరమాత్మ నుంచి వేరుగా ఉన్నాను అనే ఎరుకు కూడా మళ్ళీ ఈ నేను వల్లే కలుగుతోంది. సో అహంకారం వల్లే ఇది సాధ్యం కాబట్టి ఆధ్యాత్మిక మార్గం మొత్తం కూడా ఈ అహంకారాన్ని అధిగమించడంలోనే ఉందన్నమాట. ఈ నేను ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడు పరమాత్మానుభూతి అంటే పరమాత్మతో ఐక్యం సంద చెందడము సాధ్యమే యాక్చువల్గా. ఎందుకంటే ఈ అందుకే ఈ భీష్ముడిని కురువృద్ధుడు అని అన్నారు. ఇతను ఒక విధంగా ఈ అహంకారము మనకి మిత్రుడు, మరొక విధంగా శత్రువు అనమాట. మిత్రుడు ఎలాగంటే నేను పరమాత్మతో ఐక్యం చెందాలి అనే భావన కూడా మళ్ళీ ఈ నేను నుంచే వస్తుంది. కానీ ఈ మిత్రుణ్ణి కూడా మనం చంపేయాలి, లేకపోతే ఇది పడిపోకపోతే మనకి పరమాత్మానుభూతి సాధ్యం కాదనమాట. శత్రువు ఎలాగంటే నేను వేరు అనే భావన కలిగించేది కూడా మళ్ళీ ఈ అహంకారమే అనమాట. ఇంకొకటి ఏంటంటే భీష్ముడికి శంతనుడు ఇచ్ఛామరణం పొందే వరం ఇస్తాడు. అంటే ఎంతటి శస్త్ర అస్త్రాలు అతనిపై సంధించినా గాయపడతాడు కానీ మరణం మాత్రం సంభవించదు. కానీ భీష్ముడు పడిపోతే గానీ మళ్ళీ యుద్ధం ముగిసిపోదు. సో మనలో కూడా ఈ మానసిక యుద్ధం ఏదైతే జరుగుతుందో దాంట్లో నేను అనే అహంకారం త్యజించినంత వరకు పరమాత్మానుభూతి మనకు కలగదు. అలాగే మనం ఇక్కడ ఒక కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా గమనించవచ్చు. ఏంటంటే ఈ కూటస్థ చైతన్యము, ఆభాస చైతన్యము. ఈ కూటస్థ చైతన్యం అనే దేమో లాహిరి మహాశయులు శ్రీకృష్ణ పరమాత్మగా అభివర్ణించారనమాట. ఆయన ఎనిమిదవ సంతానమే. అలాగే భీష్ముడు అదే ఆభాస చైతన్యం లేదా రిఫ్లెక్టెడ్ స్పిరిట్ అనేది ఏదైతే అన్నామో అది కూడా ఎనిమిదవ సంతానమే. కాకపోతే ఇక్కడ శ్రీకృష్ణుడేమో పాజిటివ్ ఆస్పెక్ట్, భీష్ముడేమో నెగిటివ్ ఆస్పెక్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మనము one part of the chronology of creation తెలుసుకున్నాం. ఏది గంగా ఆవిడ సంతానం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమో సత్యవతి అంటే పదార్థానికి ప్రతీక అయిన సత్యవతి ఆవిడ సంతానం గురించి తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you.